ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం public demands news channel.
Welcome to Public Demands.
నమస్కారం అండి. రాయవరం మండలం వింటూరు గ్రామానికి చెందిన పిల్లి రాజు అనే వ్యక్తి, ఆయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక మగ పిల్లవాడు, ఒక ఆడపిల్ల. ఈరోజు స్కూల్లో ఉన్నప్పుడు సుమారు మధ్యాహ్నం 12 గంటల సమయంలో వాళ్ళని స్కూల్ నుంచి తీసుకొచ్చి ఆడిస్తానని చెప్పి ఈ కాలువ గట్టుకు తీసుకొచ్చి కాలువ మీద నుంచి తోసివేయడం జరిగింది. దాంతో అతని కుమారుడు ప్రాణాలతో బయటపడడం జరిగింది. అలాగే ఆ పాప ఈ కాలువలో మునిగి చనిపోవడం జరిగింది. అతను తండ్రి ఇలా అప్పుల పాలు అవ్వడం వల్ల, మరి ఏ ఇతర కారణం వల్ల అతను ఇద్దరు పిల్లల్ని చంపి అతను చనిపోవాలనే ఉద్దేశంతో ఇలా తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి అతని ఆచూకీ, తండ్రి ఆచూకీ ఇంకా మనకి లభ్యం కాలేదు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. ఒకవేళ తండ్రి బతికున్నా చనిపోయినా అతను కూడా ట్రేస్ చేస్తాం. దయచేసి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది చాలా దురదృష్టకర సంఘటన. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది పిల్లలు లేక ఎంతో బాధపడుతున్నారు. అనేక మంది పిల్లల కోసం లక్షలు ఖర్చు పెట్టి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అలాంటి తరుణంలో అప్పుల బాధతో కానీ మరే ఇతర కారణాల వల్ల పిల్లల మీద ఎలాంటి కక్ష సాధింపు చర్యలు చేయడం అనేది చాలా మూర్ఖత్వం. అది అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. మీ ఎవరికైనా పర్సనల్ ఇష్యూస్ ఉంటే అది ఏ రకంగా సాల్వ్ చేసుకోవాలో చేసుకోవాలో కానీ ఆత్మహత్య చేసుకోవడం అనేది పిచ్చితనం. ఆత్మహత్య వారి ఆత్మహత్య చేసుకోవడమే కాదు, వారి కుటుంబ సభ్యుల్ని కానీ పిల్లల్ని కానీ ఆత్మహత్యకు ప్రేరేపించడం కూడా మూర్ఖత్వం అవుతుంది. దయచేసి ఎవరైనా సరే మీ దృష్టిలో ఇలాంటి వారు తారసపడినప్పుడు, ఇలాంటి పరిస్థితి ఎదురవుతున్నప్పుడు సైక్రాటిస్ట్ ద్వారా కానీ లోకల్లో ఉన్న పోలీస్ వారికి కానీ సమాచారం తెలియజేసి వాళ్ళు కౌన్సిలింగ్ పొంది ఇలాంటి పరిస్థితుల నుంచి బయటకు రావాలని కోరుకుంటున్నాం.